ఒక అడవిలో ఒక జింక ఉండేది. ఆ జింక రోజు కొ- ఏనుగుని కొట్టేది. ఏనుగు జింకని కొట్టేది. కాళ్ళతోటి ఏనుగు కొ- కొట్టింది. జింక ఎక్కువ ఉరుకుపోయి పడింది, లారీ మీద పడింది. సింహం వచ్చింది. సింహం వచ్చి కర్ర తీసుకొని ఏనుగును కొట్టింది. సింహం కూడా అదే చోటులో నెక్స్ట్ మిస్లో కింద పడింది. మళ్ళా కుందేలు వచ్చింది. కుందేలు ఏనుగుతో ఫ్రెండ్షిప్ చేసింది. ఫ్రెండ్షిప్ చేసుకొని మళ్ళీ ఏమో కుందేలు వచ్చి ఎవరికి కుందేలు ఏనుగును ఒక విషయం అడగదామని అనుకుంది. కుందేలు ఏనుగు దగ్గర పోయినాక, ఏనుగు ఏనుగు ఈరోజు మా ఇంటికి వస్తారు, ఈరోజు ఈరోజు హోటల్కి వెళ్దామని అన్నాడు. సరే సరే, నేను వస్తా.